కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలోని ఎలగందుల గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో సర్పంచ్గా ఎద్దుండి ప్రకాష్ నామినేషన్ దాఖలు చేశారు. ప్రజాభివృద్ధి కోసం పనిచేయడమే తన ప్రధాన లక్ష్యమని ఎద్దుండి ప్రకాష్ అన్నారు. గ్రామాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లడానికి తనకు గ్రామస్తులు ఓటు వేయాలని కోరుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలలో భాగంగా మా గ్రామంలో ఈరోజు నేను సర్పంచ్గా గతంలో రెండు సార్లు సర్పంచ్గా ఉంటూ మూడోసారి కూడా సర్పంచ్గా నామినేషన్ వేసిన సందర్భంగా గ్రామం మొత్తము ఆడ మొగ కులము మతము లేదనే ఆలోచనతో పది సంవత్సరాలు మాకు సేవ చేసిన వ్యక్తి మళ్ళీ కూడా మాకు ఆ వ్యక్తే కావాలంటూ నా వెన్నంటి నాలుగు ఐదు గంటలు నాతో పాటు నామినేషన్ వేయడానికి వచ్చిన సందర్భంగా ఈరోజు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ పది సంవత్సరాలు గ్రామంలో గంగుల కమలాకర్ గారి ఆశీస్సులతో ఎన్నో పనులు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం ముంపుకు గురై మా పాత రోడ్డు తీసివేయడం జరిగింది. దాని పట్ల మాకు ప్రయాణానికి చాలా ఇబ్బందిగా పదకొండు కిలోమీటర్లు ఎక్కువ తిరిగి రావడం జరిగింది. అలాంటి రోడ్డును తను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మంత్రి అయిన రోజులలో నూట యాభై రూపాయ నూట యాభై వేల కోట్లు పెట్టి ప్రభుత్వంతో సహకారం తీసుకొని మా గ్రామానికి ఆ పాత రోడ్డును పునర్నిర్మాణం చేసిండు. దానికి దానిలో భాగంగా నేను ఆయన వెన్నంటే ఉంటూ అన్నా అని ప్రతిదానికి ఆయన వెంట ఉంటూ ఆ పనులు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామం నుంచి ఆమ్లెట్లైన గూడెము, శ్రీరాములపల్లి, బోనాలపల్లిలకు కూడా ఆయన సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అదేవిధంగా నూతన గ్రామ పంచాయతీ భవనము, హెల్త్ సెంటరు, కమ్యూనిటీ భవనాలకు కూడా ఆయన సహకారం చేసిండు. అదే పద్ధతిలో నేను కూడా గ్రామంలో ఎవరింట్లో ఏ పేదవారింట్లో ఏ కార్యక్రమం మంచి చెడులైనా కానీ నేను మీ పెద్ద కొడుకు మాదిరిగా వాళ్ళతో ఉండి వాళ్లకు నేను సాయశక్తులా కృషి చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కూడా ఈసారి మూడోసారి కూడా మీకే అవకాశం ఇస్తామనే ఉద్దేశంగా ప్రజలందరూ నాతో నామినేషన్ స్వీకారానికి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. జై హింద్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.